యేసుక్రీస్తు నామమున మీ అందరు కూడా నేను వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు మన తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత మరి క్రైస్తవ మైనార్టీలందరూ కూడా కోరుకునేది కాంగ్రెస్ ప్రభుత్వం రావాలి, క్రైస్తవులకు న్యాయం జరగాలని మరి ఏకతాటిపై వచ్చి కాంగ్రెస్ను గెలిపించుకున్నాం. ఈరోజు వరంగల్ పశ్చిమ నియోజకవర్గంలో క్రిస్టియన్ కాలనీలో మరి మన గౌరవనీయులు మంత్రివర్యులు కొండా సురేఖమ్మ గారు మరి క్రైస్తవులను ప్రేమించి పేద క్రైస్తవులు వివాహం చేసుకోవాలంటే 20-30 వేలు, లక్ష రూపాయలు మరి ఫంక్షన్ హాల్లకు పెట్టవలసి వస్తుందని పేదలను ప్రేమించి మరి వారి సంక్షేమం కొరకు ఈరోజు క్రిస్టియన్ కాలనీలో మరి ఇంత మంచి భవనం, క్రిస్టియన్ భవనం ఒక 2 కోట్ల, 4 కోట్లతో ఈ గొప్ప భవనాన్ని వారు మరి శాంక్షన్ చేయడం జరిగింది. ఇక్కడ నిర్మాణం జరుగుతుంది, మీరు అందరూ చూస్తున్నారు. నిజంగా వారికి మేము క్రైస్తవుల తరపున, అలాగే ఎన్సీఆర్ఎఫ్ తరపున వారికి మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. దేవుడు ఇంకా మీకు ఉన్నతమైన పదవులు ఇవ్వాలి, ఇంకా పేదల పట్ల సంక్షేమ కార్యక్రమాలు దేవుడు మీకు మంచి ఆలోచన కలగజేయాలని ప్రభువైన యేసు క్రీస్తు నామమున మీ అందరికీ కూడా నేను ఈ యొక్క మీడియా తరపున మీకు శుభాలు, వందనాలు తెలియజేస్తున్నాను. ఈ తెలంగాణలో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఇంకా ప్రభుత్వాన్ని చేయాలి. సంక్షేమ పథకాలు క్రైస్తవుల పట్ల. మరి పాస్టర్లు చాలామంది పేదవాళ్ళు ఉన్నారు, ఇల్లు లేక ఉన్నారు. వారికి స్థలాలు మంజూరు చేయాలి, వారికి ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేయాలి, వారికి తెల్ల రేషన్ కార్డులు మంజూరు చేయాలి, హెల్త్ కార్డులు ఇవ్వాలి. వారి పిల్లల కొరకు, ఆ సంక్షేమం కొరకు ఆర్థికంగా మరి అన్ని విధాలుగా ఆదుకోవాలని, మరి క్రైస్తవుల యందు దృష్టి ఉంచాలని ప్రభు పేరిట మీ అందరికీ నేను తెలియజేస్తున్నాను. God bless you. మీ అందరికీ దీవించును గాక. Amen, amen, amen.
Amen.